మన మెంటల్ నా కొడుకులకే మెంటల్ ఎక్కిచ్చేశారు. బౌలింగ్ లో shardul thakur, బ్యాటింగ్ లో Nicholas Pooran. టాస్ గెలిచి పంత్ బౌలింగ్ తీసుకుంటున్నాం అనగానే వీరికి ఏమైనా పిచ్చి పట్టిందా లేదా దూల తీర్చుకోవాలని అంత ఆతుతగా ఉందా అనిపించింది. ఏదేమైనా మన SRH సెకండ్ బ్యాటింగ్ చేస్తే టార్గెట్ ఛేదించి గెలిచేస్తారు. అదే మనమే ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే 300 మార్క్ ని అందుకోవచ్చుగా. ఆ ఛాన్స్ ఇచ్చిన పంత్కి thanks చెప్పాలనిపించింది. కానీ ఇంతలోనే మ్యాచ్ స్టార్ట్ అవ్వడంతోనే shardul thakur ప్రత్యర్థి బౌలర్లని షేక్ చేసే అభిషేక్ ని అవుట్ చేయడం జరిగిపోయింది. సర్లే, తాను అవుట్ అయితే ఏంటి, చివరి మ్యాచ్ లో సెంచరీ హీరో ఉన్నాడుగా, అస్సలు తగ్గేదేలే అనుకుంటే నెక్స్ట్ బంతికే తనని పెవిలియన్ కి పంపించి ఒక్కసారిగా షాక్ తగిలేలా చేశాడు. అయినా పర్లేదులే, మన దగ్గర కాటేరమ్మ కొడుకులకి కొదవా అనుకుంటుంటే ప్రతోడు రావడం, ఒకటి అరా బౌండరీలు కొట్టడం, పెవిలియన్ దారి పట్టడం, ఇదే జరిగింది. యాక్చువల్ గా కాటేరమ్మ పెద్ద కొడుకు క్లాస్ విజృంభిస్తాడు అనుకున్నా, బట్ బ్యాడ్ లక్ తో తను రన్అట్ అయిపోయాడు. అదే మనకి అతి పెద్ద దెబ్బ. అయితే అనికేత్ వర్మ ఉమ్మేస్తున్నారులే, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అనుకునే లోపు 13 బంతుల్లో 36 రన్స్ దంచి తను అవుట్ అయిపోయాడు. వీళ్ళంతా కాదు గాని పక్కకు జరగండ్రా, నేను చూసుకుంటా అని SRH కెప్టెన్ ప్యాట్ కమిన్స్ ఆడిన 3 బంతుల్ని 3 భారీ సిక్సర్లు కొట్టి తడాకా చూపించాడు. బట్ నాలుగో బంతికి తను అవుట్ అయిపోయాడు. పోనీలే, మన వాళ్ళు బాగా ఆడకపోతేనే 190 రన్స్ స్కోర్ బోర్డు పై వచ్చేసాయి. ఇవేం తక్కువ స్కోర్ కాదు కదా, సరిపోతాయిలే గెలవడానికి అనుకున్నాం. అనుకున్నట్లే LSG opener Markram ని ఒకే ఒక్క రన్కి అవుట్ చేసి చూసుకుందాం అని సవాల్ విసిరారు. కానీ Nicholas Pooran మాత్రం మీరంతా మూసుకోండ్రా అంటూ మన బౌలర్లని పిచ్చి కొట్టుడు కొట్టాడు. నిజం బాస్, మన బ్యాటర్స్ బ్యాటింగ్ ఇరగదీస్తుంటే ఫుల్ ఎంజాయ్ చేసేవాడిని. కానీ మన బౌలర్లని చిత్త కొడుతుంటే అప్పుడు అర్థమైంది ఆపోజిట్ టీం ఫ్యాన్స్ పడే బాధేంటో. ఏదేమైనా పూరన్ మాత్రం హైదరాబాద్ టీం పుంగి బజాయించి బజాయించి మ్యాచ్ ని మనకి దూరం చేసేశాడు. పూరన్ జస్ట్ 26 బంతుల్లోనే 6 సిక్సర్లు 6 ఫోర్లతో ఏకంగా 70 రన్స్ బాది పడేశాడు. మిచెల్ మార్ష్ కూడా 31 బంతుల్లోనే 52 రన్స్ కొట్టి పడేశాడు. వీళ్ళు అవుట్ అయ్యాకైనా కొంచెం మ్యాచ్ ని ఏమైనా తిప్పేస్తారేమో అని చూస్తుంటే అబ్దుల్ సమద్, డేవిడ్ మిల్లర్ బౌండరీల మోత మోగించి 191 పరుగుల టార్గెట్ ని 16.1 ఓవర్లలోనే ఛేదించి పడేశారు. ఇలా LSG మన హైదరాబాద్ లో జరిగిన మ్యాచ్ లో మనల్నే ఓడించేశారు. ఇది బాధాకరమైన విషయమే గాని అస్సలు బాధపడకండి బాస్, మనం కూడా వాళ్ళ హోమ్ గ్రౌండ్ లో దుమ్ము రేకొట్టే వద్దాం. ఏమంటారు బాస్? SRH fans assemble. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you boss.